ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎట్టకేలకు దొరికాడు. అంటే జనవాసాన్ని వదిలి అరణ్యవాసంలోకి వెళ్ళాడు, అజ్ఞాతవాసంలోకి వెళ్ళాడు. మొత్తానికి పోలీసులు దొరికి అది జైలు వాసాలు లెక్క పెట్టే పరిస్థితిలో పడ్డాడు. అది యాభై ఐదు రోజులు పరారీలో ఉన్న టైంలో ఉగ్రవాదులు వాడే ఇల్లీగల్ యాప్స్ని వాడాడండి. అంటే లొకేషన్ వేరుగా పెట్టుకొని ఆ యాప్స్ ద్వారానే అందరితో టచ్లో ఉన్నాడండి. అటు కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా అడ్వకేట్స్తో కావచ్చు, ఆ యాప్స్ నుంచే టచ్లో ఉన్నారంట. ఇప్పుడు ఆ యాప్స్ మీద చర్చ జరుగుతూ ఉంది. అలాంటి ఇల్లీగల్ యాప్స్ వాడటాన్ని ఎలా చూడాలి? ఈ అజ్ఞాతవాసంలోకి యాభై ఐదు రోజులు పరారీలో ఉంటాన్ని ఎలా చూడాలి? మొత్తంగా కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ని ఎలా చూస్తున్నారు మీరు?
గోవర్ధన్ రెడ్డి, కుక్కల గోవర్ధన్ రెడ్డి, corona Govardhan Reddy, forgery Govardhan Reddy, quartz Govardhan Reddy. కుక్కల గోవర్ధన్ రెడ్డి అనగానే నీకేం గుర్తొస్తుంది? కోర్టు. కోర్టులో కుక్కలు మురిగాయని దొంగలు పట్టం. అంటే అసలు ఇతను ఏ విధంగా ఎదిగాడు? ఐదు సార్లు శాసనసభ్యుడిగా, మాజీ మంత్రిగా పరారీ, రెండు నెలలుగా పరారీలో ఉన్నాడు.
అవును,
నాలుగు రాష్ట్రాల్లో తిరిగినట్టున్నాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ. మొత్తానికి పట్టుకున్నారు. ఎక్కడ అతను కూడా వెల్నెస్ సెంటర్లోనే దొరికాడా, స్పాలోనే దొరికాడా? అంటే బాలాజీ గోవిందప్పని అక్కడెక్కడో మైసూర్ దగ్గర స్పాలో పట్టుకున్నారన్నారు. అట్లాగే ఈయన కూడా ఏదో మరి కేరళలో పట్టుకున్నారని, లేకపోతే బెంగళూరులో పట్టుకొచ్చారని. ఇవాళ అతను రకరకాలుగా అసలు అక్కడ సిఐ సుబ్బారావును ఉద్దేశించి ఆయన అన్న మాటలు నిన్నగా మొన్న పరారీకి ముందు అసలు ఎలా మాట్లాడాడు ఏంటి, అట్లాంటి అంత ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి పరారవ్వడం ఏంటి? మీరు అన్నారు ఉగ్రవాదులు వాడే యాప్ కూడా ఉపయోగించి తన లొకేషన్ తెలియనీయకుండా, అంటే విపిన్ యాప్ అనేది ఏదో వాడాడని, లేకపోతే అసలు డాంగిల్ కంప్యూటర్కి డాంగిల్ పెట్టుకుని వాడాడని. అంటే ఇవాళ సాంకేతికంగా వీళ్ళు ఏ విధంగా దాక్కోవాలని చూసినా వీళ్ళకన్నా ఒక ఆకు ఎక్కువ చదివింది పోలీసు.
<laughs>
ఇప్పుడు ఇవాళ కాకాణి గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డిపై అతను చేసిన ఆరోపణలు, వెయ్యి కోట్లు అతను సోమిరెడ్డికి మలేషియాలో అరవై ఎనిమిది ఎకరాలు ఉందన్నాడు.
అవును,
సోమిరెడ్డి కొడుక్కి హాంకాంగ్లో ఎకరాల ఎకరాల భూములు అన్నాడు. సోమిరెడ్డి భార్యకి సింగపూర్లో భూములు అన్నాడు.
ఓకే, అంటే తల చోట ఉంది కుటుంబానికి.
అంటే ఆ మొత్తం అసలు డాక్యుమెంట్ సృష్టించాడు. ఎవరో రామస్వామి అని, ఎవడో రామన్ అని, ఎవడో పెరియస్వామి అని, వాళ్ళందరూ ఇతని బినామీలని. మలేషియాలో అరవై ఎనిమిది ఎకరాలు అసలు పదమూడు పాయింట్ ఐదు కోట్ల మలేషియా రింగెట్స్ అన్నాడు దాని విలువ.
తర్వాత మళ్ళీ ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల రింగెట్స్ అన్నాడు దాని విలువ. ఆ ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్నీ ఇవాళ అతను పరువు నష్టం దావా వేసేసరికి అదే కోర్టులో నేను చెప్పిన కుక్కల గోవర్ధన్ రెడ్డి ఏది దొంగలు పట్టం ఏంటి, దొంగలంట ఇనుము కోసం కోర్టులోకి వచ్చారంట, దొంగతనం కోసం. అక్కడ పదిహేడు కోర్టు బిల్డింగ్లు ఉన్నాయి, ఈ కోర్టులోకే వెళ్ళారు. అక్కడ పదకొండు బీరువాలు ఉన్నాయి. ఈ బీరువాయే ఆ రోజు లాక్ ఓపెన్. ఆ బీరువాలో నుంచి ఆ ఫైళ్ళు ఏది సోమిరెడ్డి ఫోర్జరీ డాక్యుమెంట్స్ తాలూకు ఫైళ్ళు ఎత్తుకుపోయారు. సిబిఐ దానిపైన ఎంక్వైరీ చేసి ఎనభై మంది సాక్షుల్ని విచారించి ఒక నాలుగు వందల పేజీల డాక్యుమెంట్ ఇచ్చి క్లీన్ చిట్ ఇచ్చి పారేశారు. ఎవరికి? కాకానికి. కుక్కల మొరగడం ఏంటి, కోర్టులో ఫైళ్ళు దొంగలు ఎత్తుకుపోవడం ఏంటి? అందుకే అందనమాట ఏది కుక్కల గోవర్ధన్ రెడ్డి అన్నది. కరోనా గోవర్ధన్ రెడ్డి అంటారు ఆయన. తెలుసా ఆయన ఇల్లు నెల్లూరులో? అసలు నీకు జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఏం పనికొస్తాయి, లోటస్ పాండ్ ఏమి సరిపోదన్నమాట. దాని పేరే కరోనా ప్యాలెస్ అన్నారు.
ఓకే.
ఏది
పుట్ట పురుగు కూడా లోపలికి పోలేదు.
అంటే కరోనా ఆనందయ్య మంద.
ఓకే.
ఆ మందును అమ్మేసుకున్నారా? అసలు వరుస పెట్టి అప్పట్లో ఏంటంటే ఆ కరోనా దెబ్బకి ఆనందయ్య దగ్గర నీకు అసలు ఏమి కిటకిట, దాన్ని వీళ్ళు అమ్మేసుకోవటం, ఆ ప్యాలెస్ కట్టడం, ఆ కరోనాలో వసూళ్లలో కట్టిన ప్యాలెస్ అని చెప్పి దానికి కరోనా ప్యాలెస్ అని పేరు పెట్టారు.
ఓకే. ఓకే.
అంటే ఇవాళ ఇతని పైన ఫోర్జరీ ఈ కేసులే కాదు నీకు అది ఏది ఇప్పుడు మన మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ, ఇప్పుడు అది ఇంకో కేసు ఉంది. ఇప్పుడు ఆ సర్వేపల్లి రిజర్వాయర్లో ఆ గ్రావెల్ తవ్వకం, దానికి మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ చేశారు.
అవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి కదా.
ఆయన పేరు మీద పర్మిషన్ తీసుకున్నారు. అందులో ఆయన కూడా నిందితుడిగా చేరిస్తే ఆయన లబలబ.
<laughs>
నేనేంటి నిందితుడేంటి, నేను గ్రావెల్కి కక్కుర్తి పట్టడం ఏంటంటే అసలు ఈ సంతకం మీదే కదండి అన్నారు. అసలు నా సంతకం ఫోర్జరీ అంటే రాఘవ శర్మ సంతకం ఫోర్జరీ చేసి బోరుగడ్డ అనిల్ హైకోర్టుని ఎలా మోసం చేశాడో బెయిల్ కోసం, ఏం తేడా ఏం కనపడతలేదు బోరుగడ్డ అనిల్కి కాకాని గోవర్ధన్ రెడ్డికి. అరే అతనేమో వాళ్ళ అమ్మకేదో గుండె నొప్పి, నేనే ఆపరేషన్ చేయించాలని చెప్పి,
కాదు సార్, ఈ ఫోర్జరీ సంతకాలు ఏంటి సార్? ఇప్పుడు వల్లభనేని వంశీది అదే కేసు కదా, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, మీరు అన్నట్టు బోరుగడ్డ అనిల్ కుమార్, ఇదంతా ఫోర్జరీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారారా
అంటే నకిలీ, దేనికైనా వీళ్ళు నకిలీ పుట్టించగలరు. సంతకాలకు నకిలీ పుట్టించగలరు, లెటర్ ప్యాడ్లకు నకిలీలు పుట్టిస్తారు, నకిలీ ఇళ్ల పట్టాలు, నకిలీ ఓటు కార్డులు.
<laughs> అది అది అక్కడ చిత్తూరు జిల్లాలో బై ఎలక్షన్ జరిగినప్పుడు అదే కదా ఎంపీది.
ఇప్పుడు తిరుపతి ముప్పై ఐదు వేల నకిలీ ఓటు కార్డులు, మీరన్నారు గన్నవరం వంశీ నకిలీ ఇళ్ల పట్టాలు, లేకపోతే మచిలీపట్నంలో పేర్ని నాని నకిలీ ఇళ్ల పట్టాలు. అంటే వీళ్ళు మళ్ళా గెలవడం కోసం పాల్పడిన అక్రమాలు అన్నీ ఇన్ని కావన్నమాట. ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు ఇది ఈ కేసు ఏది ఏ ఫోర్ ఇవాళ అరెస్ట్ అయ్యాడు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆ కేసులో ఇవాళ అతనేంటి మరి క్వాడ్జ్ రెండు వందల యాభై కోట్ల విలువైన క్వాడ్జ్ అంట. క్వాడ్జ్ తవ్వేయటం కాదు అసలు, దానిపైన రెవెన్యూ శాఖ రిపోర్టు ఏది అరవై ఒక్క వేల క్యూబిక్ మీటర్లు వీళ్ళు తవ్వేశారని. అదేమంటే సాక్షి ఏం రాస్తుంది, అక్రమ కేసులో కాకాని అరెస్ట్ అని రాశారు.
సరే, సాక్షి పేరు మీరు ఎత్తారు కాబట్టి అడుగుతున్నాను, ఇది అక్రమ కేసు, కావాలని అరెస్ట్ చేశారు, పెట్టిన సెక్షన్స్ కూడా రెడ్ బుక్లో రాసినట్టు పెట్టారు. ఎందుకంటే ఏ వన్కి ఏ టూకి కూడా ఈ కేసులో బెయిల్ వచ్చింది, కానీ కాకాని మాత్రం బెయిల్ రాకుండా అడ్డుపడ్డారు. ఇలాంటి మాట్లాడి మాట్లాడుతున్నారు.
ఎవరు అడ్డుపడ్డారు?
అంటే
కోర్టుకి బెయిల్ ఇవ్వకుండా ఎవరన్నా అడ్డుపడగలరా?
అంటే పోలీసులు కావాలని సెక్షన్స్ మార్చి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు అని.
సుప్రీంకోర్టు ఎందుకు ఫైర్ అయింది కాకాని మీద? బెయిల్కి వెళ్ళాడు, ముందస్తు బెయిల్కి వెళ్ళాడు అంటే సుప్రీంకోర్టునే కాకాని మోసం చేశాడు. మనం ఇందాక అన్నది అదే, బోరుగడ్డ అనిలేమో ఇక్కడ హైకోర్టు జడ్జి గారిని మోసం చేసి బెయిల్ తెచ్చుకున్నాడు, ఈయనేమో సుప్రీంకోర్టు జడ్జిని మోసం చేసి బెయిల్ అడిగాడు. పాత కేసులు ఉన్నాయనేది కప్పిపెట్టి నా మీద అసలు ఏ కేసులు లేవు అని పెట్టాడు. దానిపైన సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది, అసలు పొరపాటును కూడా బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదని. ఇన్ని కేసులు నీ మీద పెట్టుకుని నా మీద కేసులు లేవని బెయిల్ ఎలా అడుగుతావు అంటే వీళ్ళు బెయిల్స్ కోసమో లేకపోతే నీకు జడ్జీలనే మోసం చేస్తున్నారంటే ఇవాళ జడ్జీలు ఎందుకు వీళ్ళ పట్ల ఇంత కన్నెర్ర చేస్తున్నారు అంటే కారణం ఇదే.
అవును
ఇప్పుడు అక్రమ కేసు అని మరి సాక్షి రాసిందంటే ఇక ఇవన్నీ అక్రమ కేసులు అయితే ఏది సక్రమ కేసు? ఒక్క చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంటే సక్రమ కేసా? ఇప్పుడు ఇవాళ సాక్షిని, జగన్మోహన్ రెడ్డిని, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఏది చెప్పినా ప్రజలు రివర్స్లో అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు నిజమంటే అది అబద్ధమని, వాళ్ళు అబద్ధం అంటే అది నిజమని. కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు ఈ ఒక్క కేసు మనం తీసుకున్నట్లయితే ఈ క్వాడ్జ్
సార్, ఇప్పుడు మామూలుగా మనం చూస్తాను వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత కేసు మీద కేసు పడి ఒకసారి బెయిల్ వచ్చినా కానీ వేరే కేసులో రిమాండ్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇతని మీద కూడా అనేక కేసులు ఉన్నాయి కాబట్టి ఎన్నాళ్ళ పాటు జైలు జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి రావచ్చు? ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం ఉందా?
అంటే బహుశా మాజీ మంత్రి తొలి అరెస్టా?
మనం ఏమనుకున్నామంటే గతంలో కూడా వీడియో చేసాం, వీళ్ళ మధ్య ఏదో రేసు నడుస్తోంది, మాజీ మంత్రులు నేను ముందు అరెస్ట్ అంటే నేను ముందు అరెస్ట్ అని మనమేమనుకున్నాం, విడదల రజని అరెస్ట్ అవుద్ది అనుకున్నాం,
కొడాలి నాని ఇయ్యాల అరెస్ట్ అవుతారు అనుకున్నాం,
లేకపోతే కొడాలి నాని అరెస్ట్ అనుకున్నాం, లేకపోతే అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి, ఏది ఆ ల్యాండ్ మాఫియా, అటు మదనపల్లి ఫైల్స్ తగలబెట్టడం, అతను అరెస్ట్ అవుతాడనుకుంటే ఏ తగ్గేదేలే. ఇవాళ ఈ మాజీ ఎమ్మెల్యేల మధ్య అరెస్టుల పోటీ, ఇప్పుడు మాజీ మంత్రుల మధ్య అరెస్టుల పోటీల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి విన్నా ఫస్ట్ అరెస్ట్. ఏది జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మొదటి మంత్రి. మరి నెక్స్ట్ మంత్రి ఎవరు? కొడాలి నానియా. ఇవాళ అతని పైన లుకౌట్ జారీ చేస్తే ఆయనేమో ఏదో గచ్చిబౌలిలో ఫంక్షన్లో ప్రత్యక్షమయ్యాడు.
అవును.
వీళ్ళు చేసినటువంటి నేరాలు, వీళ్ళు పాల్పడినటువంటి ఘోరాలు అన్నీ ఇన్ని కావు. అటు భూములు కబ్జా చేశారు, ఇటు గనులు కబ్జా చేశారు. అసలు ఇంకా చివరికి ఎక్కడ దాకా వెళ్ళారంటే డిస్టిలరీలే కబ్జా. ఫస్ట్ టైం నేను వినడం డిస్టిలరీలు కబ్జా అనేది. సరే దాంతో ఆగారా? అసలు డిస్టిలరీలు కాదు, ఏకంగా పోర్టే కబ్జా, ఏకంగా సెజ్. అసలు సెజ్ అంటే అది ఎన్ని వేల ఎకరాలు, పోర్ట్ అంటే అది ఎన్ని వేల ఎకరాలు. అలాంటి పోర్టులు సెజ్లే వీళ్ళు కబ్జా చేశారంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అధికారుల్ని డమ్మీలు చేసి వాళ్ళ అవినీతిలో వాటాదారులుగా మార్చి మొత్తం దోచిపారేశారు. దాని ఫలితం ఇవాళ అనుభవిస్తున్నారు.
Thank you sir.
నమస్తే.